బుధవారం నవరాత్రుల్లో వస్తుంది. ఈ రోజున నవరాత్రుల్లో వచ్చేటువంటి బుధవారం రోజు 7 లోపు కలబంద గుజ్జుతో ఈ విధంగా చేస్తే చాలండి, ఒక 24 గంటల్లో జాతకం అయితే మారిపోతుంది. ఈ యొక్క అవకాశాన్ని అసలు మిస్ చేసుకోకండి. నవరాత్రుల్లో వచ్చేటువంటి బుధవారం రోజున కలబంద గుజ్జుతో ఈ చిన్న పరిహారం చేస్తే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీకున్నటువంటి కష్టాలు సమస్యలు తీరిపోతాయి. జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. 24 గంటల్లో మీరు శుభ ఫలితాలను అయితే చూడగలుగుతారండి. ఒక్క రోజులోనే మీరు ఫలితాలు పొందగలుగుతారు. కలబంద మొక్కకి అదృష్ట శక్తులు అయితే ఉంటాయి. కలబంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే కలబంద మొక్కకు ఉండేటువంటి ఒక్కొక్క ముళ్ళు ఒక్కొక్క అధిష్టాన దేవత అని చెప్పేసి చెప్తారండి పెద్దలు. కలబంద మొక్కకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. కలబంద మొక్కతో మనకున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనం తొలగించుకోవచ్చు. ఎవరింటి దగ్గర అయితే కలబంద మొక్కను పెంచుకుంటుంటారో అలా ఇంట్లో వారికి జాతక దోషాలు ఉండవు. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. అయితే ఎక్కువగా చర్మ సంరక్షణ వాటిల్లో కూడా కలబందను అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి. కలబంద మొక్క ఇంట్లో పెంచుకోవటం వలన ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి పరంగా కలబందలోని పోషకాలు మనకి చాలా రకాలుగా మేలు చేస్తాయండి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని చెప్పేసి నమ్ముతారు. ఈ ఒక్క మొక్క గాలిని మాత్రమే తీసుకుంటూ నీరు లేకుండా కూడా బతకగలుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంటిలో నాటుకున్నట్లయితే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మన మనిషి జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా సరే నాటవచ్చు. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయటం వల్ల ఇంటిలో ఉన్నటువంటి దరిద్రం తొలగించి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేసుకోవచ్చు. ఇక నోట్లో పుళ్ళు, పొక్కులు, పూతలు ఇట్లాంటి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా కలబంద గుజ్జును నీటిలో కలిపి పుక్కిలిస్తే ఆ సమస్యలు కూడా తీరిపోతాయంట. అయితే ఈ కలబంద నిత్యము కూడా తాగుతూ ఉంటే కూడా జీర్ణ సమస్యలు తొలగిపోతాయంట. హెల్త్ ఇష్యూస్ మ్యాక్సిమం పోతాయి. షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి. చర్మ ఆరోగ్యం కూడా బాగుంటుందంట. ముఖ్యంగా వేసవిలో యూజ్ చేసేసి స్కిన్ని కాపాడుకోవచ్చండి. ఈ విధంగా ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఇంతటి విశిష్టత కలిగినటువంటి కలబంద గుజ్జుతో నవరాత్రుల్లో వచ్చేటువంటి బుధవారం రోజు ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు, ఒక 24 గంటల అద్భుతం జరుగుతుందని చెప్పి పెద్దలు చెప్తారు. మరి ఇంతకీ ఈ నవరాత్రుల్లో వచ్చేటువంటి బుధవారం రోజు కలబంద మొక్కతో మనం ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మరి అండ్ ఒక చిన్న కథ కూడా తెలుసుకుందామండి. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, చిన్న చూపు చూడకూడదు అనేటువంటి విషయం తెలుసుకుందాం. ఒక రైతు నడుస్తూ పట్నం వెళ్తే అతని జేబులో ఒక రాయి, ఒక 5 రూపాయల నాణము అయితే ఉంటాయి. నాణెం కొత్తది, తలతలా మెరుస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఆ నాణము నల్లగా గరుకుగా ఉన్నటువంటి రాయిని చూసి చిరాకు పడుతుందంట. పైగా రైతు అడుగుల కుడుపులకు రాయి వచ్చి నాణానికి తగులుతూ ఉంటుంది. అప్పుడు 5 రూపాయల బిళ్ళ ఎగతాళిగా రాయితో ఈ విధంగా అంటుందంట, నన్ను తాకద్దు, దూరంగా మర్యాదగా ఉండు, నేను నీలాగా విలువ లేని దాన్ని కాదు, నన్ను డబ్బు అంటారు, నాతో ఆహార పదార్థాలు వస్తువులు కొనుక్కోవచ్చు, ధనం మూలం ఇదం జగత్ అంటారు తెలుసు కదా అని చెప్పేసి గొప్పలు పోతుంటుందంట. అప్పుడు రాయి అలానా అని చెప్పేసి ప్రశంసంగా నాణం వైపు చూస్తూ ఉంటుందంట. ఇంకా నాణము రెచ్చిపోయి తన యొక్క గొప్పలు చెప్పుకోవడం అనేది స్టార్ట్ చేస్తుంది. తను ఇప్పటి వరకు ఎన్ని చేతులు మారింది, తనతో కొనుక్కోదగ్గ వస్తువులు ఎన్ని ఉన్నాయో చెప్పడం చెప్తుంది. అన్నింటినీ ప్రశాంతంగా వింటూ ఉంటుంది రాయి. అయితే ఇంతలో లేత మొక్కజొన్న పొత్తులు నిప్పుల మీద కాలుస్తూ ఉన్నటువంటి కమ్మని వాసన అయితే వస్తుంది. ఆ రైతు నన్ను ఆ బండి వాడికి ఇచ్చి ఓ కండ కొనుక్కుంటే బావుండు అనుకుంటుంది. వాడి గల్లాపెట్టెలో నా స్నేహితులతో కలిసిపోతాను అంటుంది. మురికిగా ఉన్న నీతో ఉండలేకపోతున్నాను అంటుంది నాణెం బడాయిగా. నిజమే అని ఒప్పుకుంటుంది రాయి నిజాయితీగా. రైతు నడుస్తూనే ఉన్నాడు ఆగకుండా. భోజనం సమయానికి ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి ఆగుతాడు. అక్కడ కూర్చుని తెచ్చుకున్నటువంటి మూట విప్పి గోంగూర పచ్చడి వేసుకుని నంజుకుని పెరుగన్నం అయితే తింటాడు. కాసేపట్లో నడుం వాలుస్తాడు. ఇంతలోనే లేచి ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలను బట్టి పట్నం పల్లెకు వస్తున్నటువంటి అతడి మిత్రుడు ఎదురవుతున్నట్లుగా నాణానికి రాయికి అర్థమవుతుంది. అప్పుడు రైతు తన మిత్రుడితో ఇలా అంటూ ఉంటుంది, నీకోసమే పట్నం బయలుదేరాను మిత్రమా. నా తండ్రి చనిపోతూ నాకు ఈ రాయి నా చేతిలో పెట్టి కన్ను మూశాడు. ఇది ఏ పాటి విలువ చేస్తుందో చెప్పగలవా? నువ్వు రత్నాల వ్యాపారివి కదా అని చెప్పేసి జోబులో ఉన్న రాయిని తీసి స్నేహితుడికి చూపించడం జరుగుతుంది. రైతు దాన్ని పరీక్షించినటువంటి రైతు మిత్రుడు ఆశ్చర్యంతో తలమునకలవుతాడు. మిత్రమా, ఇది ముడి వజ్రము, సాన పెడితే ఈ చుట్టుపక్కల ఊళ్ళన్నీ కూడా కొనేయగలుగుతావు నువ్వు అని. ఆ మాటలు జోబులో నుంచి వింటున్నటువంటి నాణం విని తెల్లబోతుంది. అయితే రైతు కళ్ళు ఆనందంతో మెరిసిపోతాయి. వజ్రం కళ్ళకు అద్దుకుని తిరుగు జోబులో వేసుకుంటాడు. జేబులో చేరిన రాయిని చూసి నాణం గౌరవంగా పక్కకు తిరిగింది. తన గొప్పలకి సిగ్గుపడి పక్కకు వెళ్ళిపోయింది. రాయి స్నేహం చూసి స్నేహం దూరంగా వెళ్ళిపోయావే, నువ్వు గలగలా మాట్లాడుతుంటే బాగుంటుంది. ఆ మాటలు విని నాణం సిగ్గుతో, నీ విలువ తెలియక బడాయిపోయాను, నన్ను క్షమించు, నువ్వు విలువైన దానివి అని నీకు తెలుసు, అని చెప్పేసి అంటుంది. తెలుసు అన్నట్లుగా ఊపుతుంది రాయి కూడా. అప్పుడు నాణెం, మరి నేను అన్ని గొప్పలు పోతుంటే నాకు బుద్ధి వచ్చేలాగా నువ్వు అసలు విషయం ఎందుకు చెప్పలేదు అంటుంది. ఇదిగో ఇందుకే నాకు సహజమైనటువంటి స్నేహం కావాలి. నువ్వు చూడు ఇప్పుడు ఎలా వినయంగా బిడియంగా ఉన్నావో. కృత్రిమత్వం నాకు నచ్చదు. నేను ఎవరో తెలిస్తే నీవు నీలా ఉండవు. మన నిజమైన విలువ స్నేహంగా నిజాయితీగా ఉంటే మన ప్రవర్తనను బట్టి ఉంటుంది. డబ్బుతో తోచగలిగేది నిజమైన విలువ అనిపించుకోదు అని చెప్పేసి అంటుంది. ఆ వజ్రపు ఆలోచన ధోరణికి ముగ్ధురాలవుతుంది నాణెం. చేరువగా వచ్చిన నాణాన్ని ఆదరంగా చూస్తుంది రాయి. మళ్ళీ మునుపటిలాగానే ఇద్దరు హాయిగా కబుర్లతో సాగిపోతుందండి. ఈ నవరాత్రుల్లో వచ్చేటువంటి బుధవారం అనేది చాలా విశేషమైంది. ఈ బుధవారం రోజున దుర్గాదేవిని పూజించుకోవాలి. అయితే మీకు వచ్చినటువంటి ఏదో ఒక అమ్మవారి స్తోత్రం చదువుకోండి. ఇక కష్టాలు, సమస్యలు ఇవన్నీ ఉన్నాయని చెప్పి బాధపడేటువంటి వాళ్ళు నవరాత్రుల్లో వచ్చేటువంటి బుధవారం రోజున చక్కగా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. ఆ తర్వాత మీ ఇంటి దగ్గర కలబంద మొక్క ఉంటే ఆ మొక్క దగ్గరికి వెళ్ళండి. మీ ఇంటి దగ్గర లేకపోతే కలబంద మొక్క మీకు ఎక్కడ అందుబాటులో ఉంటుందో అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ముందు ఒక గ్లాసులో నీటిని తీసుకుని ఆ నీటిలో చిన్న బెల్లం మొక్క కలిపి ఆ నీటిని కలబంద మొక్కకి సమర్పించండి. ఆ తర్వాత మంచి కలబంద కొమ్మను విరిచి ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తీసుకొచ్చుకున్న ఆ కొమ్మలోని గుజ్జును ఒక చిన్న ప్లేట్లోకి తీసుకోండి. ఈ కలబంద గుజ్జులో ఒక స్పూను పసుపును కలపండి. తర్వాత ఈ గుజ్జును తీసుకుని వెళ్ళి మీ పూజ గదిలో ఆ అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. పూజలు ఏమీ చేయాల్సినటువంటి అవసరం లేదండి, జస్ట్ పెడితే సరిపోతుంది. మీ సంకల్పం చెప్పుకోండి. అమ్మ తల్లి, మాకు అనేక రకాల సమస్యలతో నేను బాధపడుతున్నాను, నా జాతకం అస్సలు బాగాలేదు, నేను ఏ పని చేసినా నాకు కలిసి రావట్లేదు, నా అదృష్టం అస్సలు ఏమీ బాగాలేదు అని చెప్పేటువంటి మీ సమస్యలను అమ్మవారికి చెప్పుకోండి. ఒక చిన్న బిడ్డ తన తల్లికి ఏ విధంగా అయితే తన కష్టం చెప్పుకుంటుందో అదే విధంగా చెప్పుకోండి. ఇలా మీ కోరికను చెప్పుకొని మీరు బయటకు వచ్చేసేయండి. ఇక సాయంత్రం వరకు కూడా కలబంద గుజ్జును అక్కడ అలా వదిలేసేయండి. మళ్ళీ తర్వాత సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో కాళ్ళు చేతులు కడుక్కొని పూజ గదిలోనికి వెళ్ళి ఆ అమ్మవారి ముందు పెట్టినటువంటి కలబంద గుజ్జును తీసుకోండి. ఆ గుజ్జును నీటిలో కలుపుకొని శుభ్రంగా స్నానం చేసుకోండి. నవరాత్రుల్లో వచ్చేటువంటి బుధవారం రోజు మొదలుపెట్టి ప్రతి బుధవారం కనుక ఈ విధంగా కానీ, నెలకు ఒక్కసారి కానీ బుధవారం రోజున ఈ విధంగా చేస్తే మీకున్న కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలన్నీ తొలగిపోతాయండి.
జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. జాతకం అద్భుతంగా మారుతుంది. 24 గంటల్లో మీరే అద్భుతం చూడగలుగుతారు. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా నవరాత్రుల్లో వచ్చేటువంటి బుధవారం రోజున కలబంద గుజ్జుతో ఈ యొక్క చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.